నేనున్న హోటల్ ఇది. పైన ముప్పై రెండు ఫ్లోర్లు, కింద మూడు ఫ్లోర్లు, మొత్తం థర్టీ ఫైవ్ ఫ్లోర్స్ అండి. ఐబిఎస్ ఇంటర్నేషనల్ అని చెప్పేసి. ఇప్పుడు నేను అక్కడ కాన్సర్ట్ ప్లేస్లో ఉన్నాను, రెస్టారెంట్లో. మీకు ఎక్కడ చూసినా సరే చాలా పెద్ద హోటల్ అనమాట ఇది. ముప్పై మూడు ముప్పై ఐదు ఫ్లోర్ల హోటల్ ఇది. దాంట్లో మొదటి పది ఫ్లోర్లు పార్కింగ్ అండి, అంత పెద్దది ఇది. ఈ పదో ఫ్లోర్లో రెస్టారెంట్ ఉంటుంది, ముప్పై ఒకటో ఫ్లోర్లో బార్ అండ్ ఎవ్రీథింగ్ ఉంటుంది, స్విమ్మింగ్ పూల్, జిమ్ అన్నీ ఉంటాయి. మీరు అన్నీ కూడా ఒకసారి మీరు చూడండి. It's big buffet hall ఇది. ఇట్స్ నేను కూర్చున్న ప్లేస్ ఇది. It's center, it's concert center అన్నమాట. ఈవినింగ్ టైంలో మీకు ఇచ్చేయడానికి అదని నేను ఒక్కొక్కటి చూపిస్తుంటాను, చూసుకోండి. It's wonderful place. Different different varieties ప్రపంచంలో అన్ని దేశాల వాళ్ళు ఉంటారు ఇక్కడ. ఇక్కడ ఎక్కువ మంది మలేషియాలో ఉన్న వాళ్ళు ఇస్లామిక్, తర్వాత ఇండియన్స్ ఎక్కువ ఉంటారండి, ముఖ్యంగా తమిళియన్స్ ఎక్కువ ఉంటారు. తర్వాత చైనా చైనా వాళ్ళు కూడా fifteen percent twenty percent China వాళ్ళు కూడా ఇక్కడ ఉంటారు. ఇండియన్స్ ఒక ట్వెల్వ్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు వరకు ఉంటారు. మిగతా వాళ్ళందరూ కూడా ఇస్లామిక్, మలేషియాకి సంబంధించిన వాళ్ళు చాలా కాలంగా ఉన్నారు ఇక్కడ. ఇక్కడ హిందూ టెంపుల్స్ ఉంటాయి, ఇక్కడ హిందూ హిందూ టెంపుల్స్ ఉంటాయి. ఇక్కడ మంచి మంచి ఇవి ఉంటాయి, చాలా హెల్దీగా మంచి రకాలు ఉంటాయి. సుమారు రెండు మూడు వందల రకాల వెరైటీ ఫుడ్స్ ఇక్కడ చూడడం జరిగిందండి. Variety foods two three hundred so wonderful places అండి ఇవన్నీ కూడా. ఎటు చూసినా సరే బ్రహ్మాండమైన పద్ధతులు ఉంటాయి. చాలా చాలా పెద్ద హై స్కాపర్స్ అంటారు, స్కై స్కాపర్స్ అంటాం కదా, అటువంటివి ఉంటాయి. ఈ స్కై స్కాపర్స్ ఉన్నప్పుడు మనం ఒకే చోట పరిమితం కాకుండా ప్రపంచాన్ని చూడడం మొదలు పెడితే ఆటోమేటిక్గా తెలియకుండా ఒకరి నుంచి ఒకరు ఇన్స్పిరేషన్ స్టార్ట్ అవుతాయండి. ఒకే చోట ఉన్న వాళ్ళకి అదే ప్రపంచం కనిపిస్తుంది. ఒక సాలిగూడులో బందీగా ఉండిపోతాం. ఈ సాలిగూడులో బందీగా ఉన్న వాళ్ళందరూ కూడా తెలియకుండానే అది ప్రపంచం చాలా పెద్దది అనుకుంటారు. ప్రపంచం పెద్దది అనుకున్న వాళ్ళు దాని నుంచి బయట రాలేరు. అదే కంఫర్ట్ జోన్ అంటే. ఈ కంఫర్ట్ జోన్లో ఉన్న వాళ్ళందరూ కూడా బయటకు వచ్చేటప్పుడు భయపడుతుంటారు, టెన్షన్ పడుతుంటారు, ఆందోళన పడుతుంటారు. లైఫ్లో వాళ్ళకి కావాల్సినవి పొందడానికి భయాలతోటి నిండిపోతుంటాయి. జీవితంలో మనం ఎదగాలి అనుకున్నప్పుడు తెలియకుండానే అవకాశాలు మిస్ కాకూడదు. మిస్ అయ్యే కొలది మన లైఫ్లో పొందవలసినవన్నీ పొందాం. జీవితంలో సక్సెస్ రావాలంటే నిరంతరం ఒక నదిలా ప్రవహిస్తూ ఉండాలి, నిరంతరం ప్రవహిస్తూ ఉండాలి. సో సక్సెస్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. Say hi.
సో మనం డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ చూసుకుంటూ వచ్చాం. మంచి వాతావరణం ఇది, మంచి చక్కటి ఇది ఉంది. మీరు ఇక్కడికి వచ్చేటప్పటికి మీకు అనుభూతులు చూపించాలి అనే ఉద్దేశంతో నేను ఇవన్నీ చేస్తున్నాను. కానీ మీరు మాత్రం మీకు ఎంత వీలైతే అంత ఒకే చోట ఉండకుండా కొత్త కొత్త విషయాలు నేర్చుకోండి, కొత్త కొత్త అంశాల వైపుకి వెళ్ళండి, కొత్త కొత్త జీవితాన్ని మీరు పొందండి, లైఫ్లో అప్డేట్ అవ్వండి, అప్గ్రేడ్ అవ్వండి. కాస్ట్లీ కాస్ట్లీ వెంచర్స్కి వెళ్ళక్కర్లేదండి. మీరు పది మందితో కలిసి కొద్ది పది విషయాలు మీకు అర్థమవుతాయి. పది గ్రూపులకి వెళ్ళేటప్పటికి ఇంకా కొత్త విషయాలు వస్తాయి. పది లాంగ్వేజ్లు వాళ్ళని మీట్ అయ్యి కొద్ది ఇంకా గొప్ప విషయాలు వస్తాయి. పది భాషలు పది సంస్కృతులు కలిసేటప్పటికి ఇంకా మీరు మెచ్యూర్ అవుతారు. మీ మెచ్యూరిటీ అనేది మీరున్న కుటుంబాలు, బంధువులు, చుట్టాలు, కులం, మతం లేదా కుటుంబ సంస్కృతులు అక్కడే ఉండిపోతే ఇంకొక దాన్ని గురించి తెలుసుకోలేము. మన బ్రెయిన్ అప్డేట్ అవ్వదు, అప్గ్రేడ్ అవ్వదు. అప్డేట్ అవ్వాలి, అప్గ్రేడ్ అవ్వాలి. అప్డేట్ అప్గ్రేడ్ కాకపోతే ఏమవుతుందంటే జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళలేము కాక వెళ్ళలేము. సో మీరందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. హ్యాపీగా, ఆనందంగా ఉండాలి. సో ఇది వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, మీ సోషల్ మీడియాలో కానీ మీ వాట్సాప్లో కానీ షేర్ చేయండి. ఉందిరే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతి గారు. నమస్తే. మరిన్ని వీడియోలు నా నుంచి పొందాలనుకుంటే మీ ప్రోత్సాహం కూడా చాలా అవసరం. నమస్తే.